ప్రతి పెద్ద వ్యవస్థ చిన్నగానే ప్రారంభమైంది. వ్యాపారం ప్రారంభిద్దాం అనగానే చాలా పెద్ద మొత్తంలో డబ్బు పెట్టుబడి పెట్టాలి. పెద్ద కంపెనీ ప్రారంభించాలని చాలామంది అనుకుంటారు. ఇది తప్పు కాదు, కానీ సామర్థ్యానికి మించి అప్పు చేసి మరీ వ్యాపారం చేయడం చాలా తప్పు. ఎందుకంటే వ్యాపారం సక్సెస్ కాకపోతే అప్పు తీర్చడం పెద్ద ముప్పులా మారుతుంది. దీంతోపాటు అప్పు భారం ఎప్పుడూ నెత్తి మీద ఉంటుంది. పైగా చిన్న చిన్న గ్యారేజీలో ప్రారంభమైన కంపెనీలు ఇప్పుడు ప్రపంచాన్ని ఏలుతున్నాయి. వాటిని స్ఫూర్తిగా తీసుకొని మీరు కూడా చిన్నగా వ్యాపారం ప్రారంభించండి. ఆ కంపెనీలు ఏవో మీకు తెలుసా? అమెజాన్ ఆన్లైన్ షాపింగ్ చేసేవారికి దీని గురించి తెలిసే ఉంటుంది. ప్రస్తుతం ఇది ఎన్నో దేశాల్లో నడుస్తున్న సంస్థ. అలాంటి ఈ కంపెనీ కూడా ప్రారంభమైంది ఒక చిన్న గ్యారేజీలోనే. దీన్ని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జెఫ్ బెజోస్ తన ఉద్యోగాన్ని వదిలేసి మరీ ఈ సంస్థను ప్రారంభించాడు. ఇది సక్సెస్ కావడానికి దాదాపు ఆరు నుంచి ఏడు సంవత్సరాల సమయం పట్టింది. మైక్రోసాఫ్ట్ ప్రపంచాన్ని మార్చేసిన అంశాల్లో ఒకటి మైక్రోసాఫ్ట్. దీన్ని బిల్ గేట్స్ తన స్నేహితుడితో ప్రారంభించాడు. దీనికోసం వారికి ఎక్కువ డబ్బు అవసరం పట్టలేదు. దీన్ని కూడా ఒక చిన్న గ్యారేజీలోనే ప్రారంభించారు. ప్రస్తుతం దీని నెట్వర్త్ మూడు పాయింట్ సున్నా ఐదు ట్రిలియన్. ఒక ట్రిలియన్ అంటే లక్ష కోట్లు. అంటే మీరే లెక్కేసుకోండి ఎంత డబ్బు సంపాదించిందో. డిస్నీ చిన్నపిల్లలకు ఎక్కువగా ఇష్టమైన టీవీ ఛానల్ డిస్నీ. దీన్ని పంతొమ్మిది వందల ఇరవై మూడులో వాల్ట్ డిస్నీ తన సోదరుడైన రాయ్తో కలిసి ప్రారంభించారు. ఇది కూడా శంకుస్థాపన అయినది గ్యారేజీలోనే.
యాపిల్ భారతదేశంలో ఎక్కువ శాతం ఉపయోగించే ఫోన్ ఉందంటే అది యాపిల్దే. దీన్నే మనం ఐఫోన్ అని కూడా అంటాం. ఇంత పాపులర్ అయిన ఫోన్ కూడా ఒక గ్యారేజీలోనే ప్రారంభమైంది. దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ప్రారంభించారు. గూగుల్ గ్యారేజ్లో ప్రారంభమైన మరో పెద్ద సంస్థ గూగుల్. దీన్ని ఉపయోగించిన వారంటూ ఇప్పుడు ఎవరు ఉండరు. ప్రస్తుతం మనం ఈ సంస్థకి సంబంధించిన వస్తువులు చాలానే ఉపయోగిస్తున్నాం. ఉదాహరణకు డాక్స్, యూట్యూబ్, జీమెయిల్స్ ఇంకా మరెన్నో. డెల్ కంప్యూటర్లు, ల్యాప్టాప్లు ఉపయోగించే వారిలో చాలా మందికి తెలిసిన కంపెనీ డెల్. దీన్ని ఒక కాలేజ్ డ్రాప్ అవుట్ ప్రారంభించారు. తనే మైకేల్ డెల్. ప్రస్తుతం ఈ సంస్థ విలువ యాభై బిలియన్. నైక్ చాలా మంది విష్ లిస్ట్లో ఉండే బ్రాండ్ నైక్. దీన్ని ప్రారంభించడానికి కనీసం గ్యారేజ్ కూడా లేదు. ఒక చిన్న ట్రక్లో ప్రారంభించిన సంస్థ ప్రస్తుతం తొంభై డాలర్స్ నెట్వర్క్ని సాధించింది. దీన్ని స్థాపించిన రెండు సంవత్సరాల వరకు ఒక రీటైలర్ కూడా దొరకలేదు. వ్యాపారం ప్రారంభించడానికి, అది విస్తరించడానికి చాలా సమయం పడుతుంది. సక్సెస్ కాలేదని ఏ ఒక్క కంపెనీ ఆగిపోయినా ఇప్పుడు ఈ స్థానంలో ఉండేవి కాదు. కాబట్టి ఓపిక్గా ఉండండి, టైం టు టైం అప్డేట్ అవ్వండి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.